ఈరోజు మనం ఈ వీడియోలో అందరికీ విద్యను అందించేటువంటి లక్ష్యంతో జరిగినటువంటి ప్రపంచ సదస్సు జోమ్ తియన్ ప్రపంచ సదస్సును గురించి తెలుసుకుందాం. థాయిలాండ్లో జోమ్ తియన్ అనేటువంటి ప్రాంతంలో జరిగినటువంటి ప్రపంచ సదస్సు అందరికీ విద్య యొక్క లక్ష్యాన్ని తిరిగి గుర్తు చేయడం జరిగింది. ఇది మార్చి 5 నుంచి 9 వరకు 1990 సంవత్సరంలో జరిగింది. థాయిలాండ్లోని జోమ్ తియన్ అనేటువంటి ప్రాంతంలో అందరికీ విద్యను అందించేటువంటి లక్ష్యంతో, అదేవిధంగా అందరికీ విద్యను ఒక హక్కుగా తిరిగి గుర్తు చేస్తూ థాయిలాండ్లో జరిగినటువంటి ప్రపంచ సదస్సు జరిగింది. దీంట్లో అనేక అంశాలు తీసుకోవడం జరిగింది. దీనికంటే ముందు 1948 డిసెంబర్ 10న ప్రపంచ మానవ హక్కుల ప్రకటన అనేది జరిగింది. 1948 నుంచి 1990 వరకు ఎలాంటి అభివృద్ధి లేదు, విద్యలో అనేక అంశాల్లో వెనుకబడి ఉన్నాము అనేటువంటి ఉద్దేశంతో 1990లో మార్చి 5 నుంచి 9 వరకు థాయిలాండ్లో జోమ్ తియన్ అనేటువంటి ప్రాంతంలో ప్రపంచ సదస్సు జరిగింది. ఇక్కడ 1948 డిసెంబర్ 10న ప్రపంచ మానవ హక్కుల ప్రకటన అనేది జరిగింది. అందువల్ల ఇక్కడ ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు అంటే డిసెంబర్ 10న జరుపుకుంటాము. ఇక్కడ ప్రపంచ మానవ హక్కుల ప్రకటన 1948 డిసెంబర్ 10న ఏం చేశారు అంటే విద్యను ప్రతి ఒక్కరి కనీస హక్కుగా పేర్కొనడం జరిగింది. కనీస హక్కు అంటే ఏంటి? ఇది minimum right, minimum human right ఏంటి అంటే విద్య. విద్య ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరము. అందువల్ల విద్యను ప్రతి ఒక్కరి యొక్క కనీస హక్కుగా ఇక్కడ ప్రపంచ మానవ హక్కుల ప్రకటనలో పేర్కొనడం జరిగింది. ఇక్కడ 1948లో ప్రపంచ మానవ హక్కుల ప్రకటనలో విద్యను ప్రతి ఒక్కరి కనీస బాధ్యతగా గుర్తించినప్పటికీ విద్య గురించి మనం అనేక అంశాల్లో వెనుకబడి ఉన్నాము. ఈ అంశాల్లో వెనుకబడి ఉన్నాము కాబట్టి దీనికి మరిన్ని చర్యలు తీసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో అందరికీ విద్యను అందించాలి అనేటువంటి లక్ష్యంతో థాయిలాండ్లోని జోమ్ తియన్ అనేటువంటి ప్రాంతంలో ప్రపంచ సదస్సు జరిగింది. జోమ్ తియన్ ప్రపంచ సదస్సు ఎందువల్ల ఏర్పాటు చేయడం జరిగింది అంటే 1948 డిసెంబర్ 10న ప్రపంచ మానవ హక్కుల ప్రకటన అనేది చేయడం జరిగింది. ఈ ప్రకటనలో విద్యను ప్రతి ఒక్కరి కనీస హక్కుగా గుర్తించడం జరిగింది. 1948లో విద్యను ప్రతి ఒక్కరి కనీస హక్కుగా గుర్తించినప్పటికీ 1990 వరకు కూడా విద్యలో అనేక అంశాల్లో వెనుకబడి ఉన్నాము. ఏ ఏ అంశాల్లో వెనుకబడి ఉన్నాము అంటే కనుక ఈ అంశాలన్నింటిలో వెనుకబడి ఉన్నారు. ఈ అంశాలను అధిగమించే దానికోసము ఇక్కడ 1990లో జోమ్ తియన్ ప్రపంచ సదస్సు అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏ విధంగా వెనుకబడి ఉన్నారు చూడండి. ప్రపంచంలో 100 మిలియన్లకు పైబడి బాలబాలికలకు ప్రాథమిక విద్య అనేది అందుబాటులో లేదు. అదేవిధంగా ప్రపంచంలో 960 మిలియన్ల మంది వయోజనులు ఇప్పటికీ నిరక్షరాస్యులుగా ఉన్నారు. మూడింట రెండు వంతులు మహిళలు వీరిలో ఉన్నారు. అంటే 960 మిలియన్లలో మూడింట రెండు వంతుల మహిళలు నిరక్షరాస్యులుగా ఉన్నారు. ప్రపంచంలో మూడింట ఒక వంతు వయోజనులకు ప్రింటెడ్ నాలెడ్జ్ అంటే బుక్స్ అందుబాటులో లేవు. శాస్త్ర సాంకేతిక నైపుణ్యాలు కూడా అందుబాటులో లేవు. సుమారు 100 మిలియన్లకు పైబడి బాలబాలికలు, వయోజనులు కనీస విద్యను పూర్తి చేసుకోలేకపోవడం వల్ల వారికి కనీస జ్ఞానం, నైపుణ్యం పొందలేకపోతున్నారు. వారిలో కనీస జ్ఞానం, నైపుణ్యం అనేది లేదు. పెరుగుతున్నటువంటి జనాభా, పేదరికం, నిరుద్యోగం వంటి అడ్డంకుల వల్ల ప్రాథమిక అభ్యసన అవసరాలను కూడా తీర్చుకోలేకపోతూ ఉన్నారు. ఈ విధంగా అనేక అంశాల్లో విద్యకు సంబంధించి వెనుకబడి ఉన్నాము. ఈ అంశాలన్నింటినీ అధిగమించే దానికోసము 1990లో మార్చి 5 నుంచి 9 వరకు థాయిలాండ్లోని జోమ్ తియన్ అనేటువంటి ప్రాంతంలో ప్రపంచ సదస్సును నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మనము జోమ్ తియన్ ప్రపంచ సదస్సులోని ముఖ్యమైనటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. అందరికీ విద్యకు ప్రాముఖ్యతనిచ్చినటువంటి ప్రపంచ సదస్సు ఏది అంటే జోమ్ తియన్ ప్రపంచ సదస్సు. అందరికీ విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించినటువంటి ప్రపంచ సదస్సు ఏదంటే జోమ్ తియన్ ప్రపంచ సదస్సు. ఇక్కడ అందరికీ విద్యను జోమ్ తియన్ సదస్సు ఏం చేసిందంటే ప్రాథమిక హక్కుగా గుర్తించడం జరిగింది. ఇంతకుముందే 1948 డిసెంబర్ 10న ప్రపంచ మానవ హక్కుల ప్రకటనలో అందరికీ విద్యను ఒక కనీస హక్కుగా గుర్తించడం జరిగింది. అయితే జోమ్ తియన్ ప్రపంచ సదస్సు తిరిగి దీన్ని ప్రాథమిక హక్కుగా గుర్తించింది. అందరికీ గుర్తు చేస్తూ అంటే విద్య అనేది అందరి యొక్క ప్రాథమిక హక్కు, దీన్ని మనమందరము పాటించాలి అనేటువంటి ఉద్దేశంతో తిరిగి దీని యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తూ ఈ అందరికీ విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ థాయిలాండ్లోని జోమ్ తియన్ అనేటువంటి ప్రాంతంలో ఈ సదస్సు అనేది జరిగింది. ఈ సదస్సుకు ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీ బాధ్యత వహించినటువంటి సంస్థ ఏదంటే UNESCO, United Nations Educational Scientific and Cultural Organization. UNESCO అంటే United Nations Educational Scientific and Cultural Organization. ఈ యునెస్కో యొక్క ఆధ్వర్యంలో, ఈ యునెస్కో యొక్క బాధ్యతగా అందరికీ విద్య అనేటువంటి దాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యునెస్కో యొక్క ఆధ్వర్యంలోనే థాయిలాండ్లోని జోమ్ తియన్ అనేటువంటి ప్రాంతంలో జోమ్ తియన్ ప్రపంచ సదస్సు అనేది జరిగింది. ఈ జోమ్ తియన్ ప్రపంచ సదస్సు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది అంటే మార్చి 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు జరిగింది. 1990 సంవత్సరంలో మార్చి 5 నుంచి 9 వరకు జోమ్తియన్ ప్రపంచ సదస్సును నిర్వహించడం జరిగింది. జోమ్ తియన్ ప్రపంచ సదస్సులో అనేక అంశాల మీద చర్చ జరిగింది, అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల్లో ముఖ్యమైనటువంటి అంశాలు ఏవంటే చూడండి, విద్య ప్రాథమిక హక్కు అని ప్రపంచ ప్రజలు గుర్తించేలా చేయాలి. ఇంకా ప్రపంచ ప్రజలు విద్యను గుర్తించలేదు కాబట్టి విద్యను ప్రాథమిక హక్కు అని ప్రపంచ ప్రజలు గుర్తించేలా చేయాలి. అందరికీ విద్య సాధించడానికి కనీస అభ్యసన అవసరాలను గుర్తించడం, విద్యను అందరికీ అందుబాటులోకి తెస్తూ సమానత్వాన్ని పెంపొందించాలి. ఇక్కడ విద్యను పెంపొందించడం వల్ల సమానత్వం వస్తుంది. కాబట్టి విద్యను అందరికీ అందుబాటులోనికి తీసుకొని వస్తే కనుక సమానత్వాన్ని మనం పెంపొందించవచ్చు అని గుర్తించడం జరిగింది. నెక్స్ట్, సురక్షిత ప్రపంచ ఆరోగ్యానికి, అదేవిధంగా సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక అభివృద్ధికి, అంతర్జాతీయ సహకారానికి విద్య సహాయకారి అని తెలియజేయడం జరిగింది. సురక్షిత ఆరోగ్య ప్రపంచానికి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే, సాంఘికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అభివృద్ధి చెందాలంటే అంతర్జాతీయ సహకారానికి విద్య అనేది చాలా అవసరమని తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, దేశాభివృద్ధిలో ఆ దేశ సాంప్రదాయ జ్ఞానం, సాంస్కృతిక వారసత్వం ప్రధాన పాత్ర వహిస్తాయి అని తెలియజేయడం జరిగింది. ప్రస్తుతము లోపభూయిష్టంగా ఉన్నటువంటి విద్యారంగ అంశాలు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి విద్యారంగంలో అనేక లోపభూయిష్టమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఈ లోపభూయిష్టమైనటువంటి అంశాలను గుర్తించి వాటిని ఏ విధంగా అధిగమించాలి అనేటువంటి దాన్ని గుణాత్మకమైనటువంటి విద్యను అందించాలి. అది ఏ విధంగా అధిగమించాలి అంటే గుణాత్మక విద్యను అందించాలి. ఈ గుణాత్మక విద్యను అందరికీ అందుబాటులోకి ఏ విధంగా తీసుకొని రావాలి అనేటువంటి చర్చ కూడా ఇక్కడ జరిగింది. ఇక నెక్స్ట్ చూడండి, ప్రాథమిక విద్యను బలోపేతం చేయడం. ప్రాథమిక విద్యను బలోపేతం చేయడం. ఈ ప్రాథమిక విద్యను ఎప్పుడైతే బలోపేతం చేస్తామో అందరూ అక్షరాస్యులుగా చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎదురయ్యేటువంటి సమస్యలను, సవాళ్లను ఎదుర్కొనే విధంగా యువతను తయారు చేయడం. యువతను ఏ విధంగా తయారు చేయాలంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎదురయ్యేటువంటి సవాళ్లను, సమస్యలను అధిగమించే విధంగా తయారు చేయాలి అని నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా జోమ్ తియన్ సదస్సులో అనేక అంశాలను గురించి చర్చ జరిగింది. ఈ అనేక అంశాల గురించి జరిగినటువంటి చర్చ ఫలితంగా అనేక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల్లో ముఖ్యమైనటువంటి అంశాలు ఇక్కడ పేర్కొన్నవిగా ఉన్నాయి.